అర్జున, భోజనం కూడా మూడు: సాత్వికం, రాజసికం, తామసికం. సాత్వికులు తినే ఆహారం ఆయుష్కరమైనది, శక్తిని ఇస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, రుచికరంగా హృదయానికి ఆనందాన్ని కలిగించేది. రాజసులు ఎక్కువగా చేదు, కారం, ఉప్పు, మసాలా, వేడిగా ఉన్న భోజనాన్ని ఇష్టపడతారు. ఇవి పీడను, బాధను, వ్యాధులను కలిగిస్తాయి. తామసికులు పాడిపోయిన, రుచిలేని, చెత్తగా తయారు చేసిన అపవిత్రమైన భోజనాన్ని ఇష్టపడతారు. ఇది శరీరానికి మరియు మనస్సుకు హానికరం.
మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాల గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.